నమస్తే స్నేహితులారా, ఈ రోజు మనం one nation one ration card పథకం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది మిగులు రాష్ట్రాల్లో కూడా రేషన్ పొందే వీలుగా తయారైన స్మార్ట్ పథకం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దాం.
మన దేశంలో చాలా మంది పేద కుటుంబాలు రేషన్ కార్డుతో ప్రభుత్వ సరుకులు తీసుకుంటున్నారు. వాళ్ళకి బియ్యం, పప్పులు, చక్కెర, గోధుమ పిండి లాంటి అవసరమైన వస్తువులు తక్కువ ధరకు అందిస్తారు. అయితే ఇదంతా ఒక రాష్ట్రంలో మాత్రమే పనిచేసేది. ఒక వ్యక్తి తన రాష్ట్రాన్ని వదిలి వేరే రాష్ట్రానికి వెళ్తున్నప్పుడు రేషన్ సదుపాయం అందుబాటులో ఉండేది కాదు. ఇలా సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళకి సహాయం చేయడానికి ఒక దేశం ఒక రేషన్ కార్డ్ అనే పథకాన్ని భారత ప్రభుత్వం ప్రారంభించింది. దీని ద్వారా మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా మీ రేషన్ కార్డుతో రేషన్ తీసుకోవచ్చు. ఉదాహరణకు మీరు ఆంధ్రప్రదేశ్లో ఉండి ఉద్యోగం కోసం మహారాష్ట్రకు వెళ్ళినా మీ కుటుంబం తీసుకునే రేషన్ను అక్కడ కూడా పొందవచ్చు. ఇది ముఖ్యంగా పని వాళ్ళు, వలస కూలీలు, ఇతర రాష్ట్రాలకు వెళ్లే వారి కోసం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ పథకం వల్ల ఏమి లాభం అంటే ఎక్కువ రేషన్ పొందే అవకాశం ఉంటుంది, పారదర్శకత పెరుగుతుంది, ఎవరి పేరు మీద ఎంత రేషన్ వస్తుందో స్పష్టంగా తెలుస్తుంది, వలస కూలీలకు పెద్ద ఊరట కలుగుతుంది. డిజిటల్ రేషన్ కార్డుతో బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా చలామణి జరుగుతుంది. ఈ పథకం జూన్ 2020 నుండి ప్రారంభమైంది. ఇప్పటికీ చాలా రాష్ట్రాలు దీనిని అమలు చేస్తున్నాయి. ఇది పోర్టబిలిటీ అనే విధానంలో పనిచేస్తుంది. అంటే మీరు పుట్టిన ఊరిలో మాత్రమే కాకుండా వేరే ఊరిలో కూడా రేషన్ తీసుకోవచ్చు. ముఖ్య లక్ష్యం ఏమిటంటే ప్రతి పేద కుటుంబానికి దేశంలో ఎక్కడ ఉన్నా రేషన్ కార్డు ఉపయోగించి తినుబండారాలు అందించడమే. మన దేశంలో పేద కుటుంబాలకు ప్రభుత్వమే తక్కువ ధరకు బియ్యం, గోధుమలు, పప్పులు, నిత్యావసర సరుకులు ఇస్తుంది. దీనికోసమే రేషన్ కార్డు ఇస్తారు. అయితే ఒకప్పుడు ఏ రాష్ట్రంలో మీరుంటే ఆ రాష్ట్రంలోనే మీరు రేషన్ తీసుకోవాలి. వేరే రాష్ట్రానికి వెళ్తే ఇంకోసారి కొత్తగా రేషన్ కార్డు తీసుకోవాల్సి వచ్చేది. చాలా మంది వలస కూలీలు వేరే రాష్ట్రాల్లో పని కోసం వెళ్తున్నా వాళ్లకు ఇది ఒక పెద్ద సమస్య అయ్యేది.
ఈ సమస్యకు పరిష్కారం చూపడానికి ఒక దేశం ఒక రేషన్ కార్డ్ అనే పథకం తీసుకొచ్చారు. ఇప్పుడు మనం ఏ ఊర్లో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా మన రేషన్ కార్డు పనిచేస్తుంది. కానీ అందరూ ఉపయోగించుకోవాలని అనుకుంటే కొన్ని అర్హతలు ఉండాలి. వాటి గురించి ఇప్పుడు మీకు చెప్తాను. ముందుగా మీరు BPL card, పేదరిక రేఖ కింద ఉన్న BPL card కలిగిన కుటుంబం అయి ఉండాలి. అంటే ప్రభుత్వం లెక్కల ప్రకారం మీరు పేద కుటుంబానికి చెంది ఉండాలి. మీ ఇంట్లో ఉన్న రేషన్ కార్డు మాత్రం ఆధార్తో లింక్ అయి ఉండాలి. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎలాంటి స్కీమ్ అయినా ఆధార్ లింక్ తప్పనిసరి చేసింది కాబట్టి దీని లోపల ఆధార్ ఉంటేనే పని అవుతుంది. మీరు రాష్ట్రంలో ఉన్నా సరే మీరు తీసుకున్న రేషన్ కార్డు డిజిటల్ ఫార్మెట్లో ఉండాలి. ఇప్పుడు ఎలాగో రేషన్ షాపుల్లో అన్ని కంప్యూటర్ ద్వారా రిజిస్టర్ చేస్తున్నారు కాబట్టి ఇది పెద్ద ఇబ్బంది కాదు. మిగిలిన సభ్యులు వివరాలు కూడా అందుబాటులో ఉండాలి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులందరి ఆధార్ కార్డు ఉండాలి. అప్పుడే మీ కుటుంబం మొత్తానికి సరైన రేషన్ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మీ బయోమెట్రిక్ డేటా, వేలి ముద్రలు లేదా ఐరిస్ స్కాన్ తప్పకుండా నమోదై ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు రేషన్ తీసుకునేసరికి మీ వేలి ముద్ర తీసుకుంటారు. అది వెరిఫై అయ్యాక సరుకులు ఇస్తారు. ఇది చాలా అవసరం. ఎందుకంటే ఎవరు మీ పేరు మీద సరుకులు తీసుకెళ్లకుండా ఉండడానికి ఇది భద్రతగా ఉంటుంది. ఇంకా మీరు ఒక ఊర్లో నుంచి ఇంకో ఊర్లోకి లేదా ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్ళినప్పుడు పోర్టబిలిటీ అనే విధానం ద్వారా అక్కడ రేషన్ తీసుకోవచ్చు. అందుకోసం మీరు వెళ్ళిన చోట కూడా ఈ ఒక దేశం ఒక రేషన్ కార్డు పథకం అమలు చేస్తున్న రాష్ట్రం కావాలి. అప్పుడే ఇది పనిచేస్తుంది. ఈ పథకం వల్ల ముఖ్యంగా వలస కూలీలకు, రైతులకు, డైలీ వర్కర్కు చాలా ఉపయోగం. వాళ్ళు ఒక చోట ఉద్యోగం చేసి ఇంకో చోటికి వెళ్ళినా కూడా ఎక్కడైనా రేషన్ షాప్లో తక్కువ ధరకు బియ్యం, పప్పులు తీసుకోవచ్చు. ఇందులో ప్రాసెస్ సింపుల్. మీ రేషన్ కార్డు ఎంటర్ చేస్తారు, మీ వేలు ముద్ర తీసుకొని వెరిఫై చేస్తారు, అటుపై మీకు సరుకులు ఇస్తారు. కొంతమంది డౌట్ పడతారు, మనం వేరే ఊర్లో ఉంటే మన ఫ్యామిలీ వాళ్ళు రేషన్ ఎలా తీసుకుంటారు అని. అదే కదా, మీరు వెళ్ళిన చోట మీరు తీసుకోవచ్చు, మీ ఫ్యామిలీ వాళ్ళు అక్కడే తీసుకోవచ్చు. కానీ ఒకేసారి రెండు చోట్ల తీసుకోలేరు. ఎవరు ముందు వెరిఫై చేస్తే వాళ్ళకు వస్తుంది.
ఇంకా చెప్పాలంటే ఈ పథకం ద్వారా పారదర్శకత పెరిగింది. ఎవరికి ఎంత వస్తుంది, ఎంత తీసుకున్నారు అని రికార్డులో ఉంటాయి. ప్రభుత్వం ఎవరికైనా మోసం చేయకుండా చూసేందుకు ఈ బయోమెట్రిక్ సిస్టమ్ తీసుకొచ్చింది. మొత్తానికి చెప్పాలంటే మీరు పేదరిక రేఖ కింద ఉన్న కుటుంబం అయి ఉండాలి. రేషన్ కార్డు ఆధార్తో లింక్ అయి ఉండాలి. బయోమెట్రిక్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. డిజిటల్ రేషన్ కార్డు ఉండాలి. మీరు ఉండే రాష్ట్రం ఈ పథకం అమలు చేస్తున్న రాష్ట్రంగా ఉండాలి. ఇలా ఉంటే ఎక్కడైనా ఎవరు అయినా సరుకులు తక్కువ ధరకు పొందవచ్చు. ఇది చాలా మందికి మేలు చేస్తుంది. ఒక దేశం ఒక రేషన్ కార్డ్ పథకం ఉపయోగించాలంటే కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఉండాలి. ఇవి ఏం అంటే చాలా సింపుల్. మన దగ్గర ఎప్పుడూ ఉండే సాధారణ డాక్యుమెంట్స్. కానీ ఇవి లేని పక్షంలో మనం రేషన్ కార్డ్ పోర్టబిలిటీ వాడుకోవడం కష్టమవుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఇది రెడీగా ఉంచుకోవాలి. మొదటిగా ఆధార్ కార్డ్. ఇది తప్పనిసరి. మీరు ఈ పథకం ద్వారా మీ రాష్ట్రంలోనైనా రేషన్ తీసుకోవాలంటే మీ ఆధార్ కార్డు తప్పకుండా ఉండాలి. అది రేషన్ కార్డు లింక్ అయి ఉండాలి. ఇప్పుడు రేషన్ తీసుకునేటప్పుడు బయోమెట్రిక్ వెరిఫికేషన్ చేస్తారు కాబట్టి ఆధార్ తప్పనిసరి అయింది. కుటుంబంలో ప్రతి సభ్యునికి ఆధార్ ఉండాలి. రెండవదిగా మీకు ఉన్న రేషన్ కార్డు కావాలి. ఇది వైట్, పింక్, బ్లూ ఎలాంటి కార్డు అయినా ఉండొచ్చు, కానీ అది డిజిటల్ సిస్టంలో రిజిస్టర్ అయి ఉండాలి. మన రాష్ట్రంలో జారీ చేసిన కార్డుతో ఎక్కడైనా సరుకులు తీసుకోవచ్చు. మూడవదిగా మొబైల్ నెంబర్ ఆధార్తో లింక్ అయినది. మీరు రేషన్ తీసుకునేటప్పుడు ఓటీపీ లేదా ఇతర వెరిఫికేషన్ కోసం మొబైల్ నెంబర్ అవసరం అవుతుంది. ముఖ్యంగా మీ ఆధార్ కార్డు ఆ నెంబర్తో లింక్ అయి ఉండాలి. మిగతా సమాచారం కూడా ఈ నెంబర్కి వస్తుంది. నాలుగవదిగా బయోమెట్రిక్ వెరిఫికేషన్. ఇది ఒక డాక్యుమెంట్ కాదు, కానీ ఇది తప్పనిసరి. మీ వేలి ముద్రలు అంటే ఫింగర్ ప్రింట్స్ లేదా ఐరిస్ స్కాన్ ఆధారంగా రేషన్ తీసుకోవాలి. ఈ వెరిఫికేషన్ లేకుండా మీకు సరుకులు ఇవ్వరు. ఇది ఫ్రాడ్స్ జరగకుండా చూస్తుంది. ఐదవదిగా చిరునామా ప్రూఫ్ ఆధార్తో సరిపోతుంది. మీ చిరునామా ఆధార్ కార్డులో ఉంది కాబట్టి అదే అడ్రస్ ప్రూఫ్గా తీసుకుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో వేరే రాష్ట్రానికి వెళ్ళినప్పుడు ఆధార్ చిరునామా వేరే ఉంటే ప్రూఫ్ అడిగే అవకాశం ఉంటుంది. అప్పుడు అద్దె ఒప్పందం లేదా వర్క్ ఐడి ఇచ్చినా సరిపోతుంది. ఆరవదిగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అవసరమైనప్పుడు మాత్రమే. కొన్ని సందర్భాల్లో కొత్తగా రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటే ఫోటోలు అడిగే అవకాశం ఉంటుంది. అయితే ఇది చాలా అరుదు.
ఉన్న కార్డు ఉంటే సరిపోతుంది. ఇవన్నీ రెడీగా ఉంటే మీరు ఎక్కడైనా రేషన్ తీసుకోవచ్చు. మరొక విషయం, ఆధార్ కార్డులో పేరు, వయసు, చిరునామా తప్పు లేకుండా ఉండాలి. లేదంటే వెరిఫికేషన్లో సమస్య వస్తుంది. అంతే, ఇవి సింపుల్ డాక్యుమెంట్స్, మన దగ్గర ఎప్పుడు ఉండేవే కాబట్టి టెన్షన్ పడనక్కరలేదు. ఒక దేశం ఒక రేషన్ కార్డ్ పథకంలో జాయిన్ అవ్వాలంటే మొదట మీ దగ్గర ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డు ఉండాలి. ఇది డిజిటల్ గా లింక్ అయి ఉండాలి. ఈ పథకంలో ప్రత్యేకంగా కొత్తగా అప్లై చేయాలనే అవసరం లేదు. కానీ మీరు కొత్తగా రేషన్ కార్డు తీసుకోవాలంటే లేదా ఆధార్ లింక్ చేయాలంటే ఖచ్చితంగా అప్లికేషన్ ప్రాసెస్ పాటించాలి. ఇప్పుడు దాన్ని స్టెప్ బై స్టెప్ మనం చూద్దాం. ఫస్ట్ పాయింట్, ముందుగా తెలుసుకోవాల్సిన విషయం, ఇప్పటికీ మీ దగ్గర ఉన్న రేషన్ కార్డ్ ఆధార్తో లింక్ అయి ఉంటే మరియు మీ రాష్ట్రంలో పోర్టబిలిటీ సదుపాయం ఉంది అంటే మీ రేషన్ కార్డ్ ఆటోమేటిక్గా ఒక దేశం ఒక రేషన్ కార్డ్ పథకంలో చేరిపోతుంది. మీరు వేరే రాష్ట్రంలో ఉన్న ఎప్పుడైనా వాడుకోవచ్చు. రెండవదిగా, కొత్త రేషన్ కార్డ్ కోసం అప్లికేషన్ ప్రక్రియ ఆన్లైన్ ద్వారా ఎలా అప్లై చేయాలి? మీరు రాష్ట్ర సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అధికారిక వెబ్సైట్కి వెళ్ళాలి. అందులో న్యూ రేషన్ కార్డ్ అప్లై అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. అక్కడ మీ పేరు, కుటుంబ సభ్యుల వివరాలు, చిరునామా, ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్, వార్షిక ఆదాయం వంటి విషయాలు ఫిల్ చేయాలి. అవసరమైన డాక్యుమెంట్లు Aadhaar, address proof, photo upload చేయాలి. ఫారం సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ నెంబర్ వస్తుంది. దాన్ని నోట్ చేసుకోవాలి. వెరిఫికేషన్ అధికారులు మీ ఇంటికి వచ్చి వివరాలు చెక్ చేస్తారు. సరిగా ఉంటే రేషన్ కార్డు జారీ చేస్తారు. మీ సేవ ద్వారా ఎలా అప్లై చేయాలి? మీ దగ్గర ఉన్న మీ సేవా సెంటర్కి వెళ్ళండి. అక్కడ new ration card application form తీసుకొని మీరు మరియు మీ కుటుంబ సభ్యుల వివరాలు ఇవ్వాలి. అవసరమైన డాక్యుమెంట్లను అందించాలి. అధికారుల ద్వారా వెరిఫికేషన్ పూర్తయ్యాక కొత్త రేషన్ కార్డు వస్తుంది. థర్డ్ పాయింట్, ఆధార్ లింకింగ్ ఎలా చేయాలి? రేషన్ కార్డ్ ఆధార్తో లింక్ చేయాలంటే మీ దగ్గర ఉన్న రేషన్ షాపు FPS dealer దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డు చూపించాలి. అక్కడ బయోమెట్రిక్ వెరిఫికేషన్ చేయించాలి. లేదా మీరు మీ రాష్ట్ర సివిల్ సప్లైస్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి ఆధార్ లింక్ పై క్లిక్ చేసి ఆధార్ లింకింగ్ ఆప్షన్ ద్వారా మీ ఆధార్ నెంబర్ లింక్ చేయవచ్చు. మొబైల్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. ఫోర్త్ పాయింట్, పోర్టబిలిటీ యాక్టివేట్ చేయించుకోవడం ఎలా? మీరు వేరే రాష్ట్రానికి వెళ్ళినప్పుడు అక్కడ రేషన్ షాప్ FPS లో వెళ్ళి చెప్పాలి, ఒక దేశం ఒక రేషన్ కార్డ్ ద్వారా వస్తున్నానని.
మీ ఆధార్ లేదా రేషన్ కార్డు నెంబర్ ఇస్తే వాళ్ళు చెక్ చేస్తారు. బయోమెట్రిక్ వెరిఫికేషన్ అయ్యాక మీరు రేషన్ సరుకులు తీసుకోవచ్చు. ఇందులో ఎలాంటి ప్రత్యేకమైన రిజిస్ట్రేషన్ అవసరం లేదు. కానీ మీరు ఆధార్ లింక్ చేయకపోతే పని జరగదు. ఫిఫ్త్ పాయింట్, అప్లికేషన్ స్టేటస్ ఎలా చెక్ చేయాలి? మీ రాష్ట్ర సివిల్ సప్లైస్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ స్టేటస్ అనే ఆప్షన్కి అప్లికేషన్ నెంబర్ లేదా రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. అక్కడ మీ స్టేటస్ చూపిస్తుంది. అప్లికేషన్ ఫండింగ్లో ఉందా, అప్రూవ్ అయిందా, ఇంకా ఏవైనా డాక్యుమెంట్లు కావాలా అన్నది తెలుస్తుంది. ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సినవి: ఆధార్ లింకింగ్ తప్పనిసరి. బయోమెట్రిక్ వెరిఫికేషన్ లేకపోతే పోర్టబిలిటీ పనిచేయదు. వేరే రాష్ట్రంలో మొదటిసారి వెళ్ళినప్పుడు అక్కడ FPS డీలర్కు సమాచారం ఇవ్వాలి. మీ రేషన్ కార్డు డీటెయిల్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలి. ఒక దేశం ఒక రేషన్ కార్డ్ ప్రయోజనాలు. ఒక దేశం ఒక రేషన్ కార్డ్ పథకం వల్ల చాలా మందికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా పేద కుటుంబాలు, వలస కూలీలు, రోజు రోజుకి పని చేసుకునే వాళ్ళకి ఇది నిజంగా పెద్ద వరం అని చెప్పాలి. పాత విధానాల్లో ఉన్న కష్టాలు, ఇబ్బందులు అన్నీ తొలగించేసి ఇది సులువుగా రేషన్ సదుపాయం అందించడానికి తీసుకొచ్చిన మంచి పథకం. ఇప్పుడు దీనివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటో చూద్దాం. ఎక్కడైనా రేషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఒకప్పుడు మన రేషన్ కార్డు మన ఊర్లోని రేషన్ షాప్లో మాత్రమే పనిచేసేది. ఇప్పుడు మాత్రం మీరు ఏ ఊర్లో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా మీరు మీ ఆధార్ లేదా రేషన్ కార్డు చూపించి అక్కడే రేషన్ తీసుకోవచ్చు. ఉదాహరణకి మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే కానీ కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు, ఢిల్లీ, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో కూడా రేషన్ తీసుకోవచ్చు. రోజు పని కోసం వేరే రాష్ట్రాలకు వెళ్లే వలస కూలీలకు ఇది చాలా ఉపయోగకరం. వాళ్ళు ఇకపై ఎక్కడ పని చేసినా అక్కడే రేషన్ తీసుకోవచ్చు. ఈ పథకం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు ఒరిజినల్ ఊరిలో కూడా రేషన్ తీసుకోవచ్చు. ఒక వ్యక్తి వేరే చోట ఉంటే అక్కడ తీసుకోవచ్చు, మిగతా కుటుంబ పూర్వపు ఊరిలో తీసుకోవచ్చు. కానీ ఒకేసారి రెండు చోట్ల కాకుండా ఒకే చోట తీసుకోవాలి. ఫుడ్ సెక్యూరిటీ పెరుగుతుంది. ఈ పథకం వల్ల దేశంలో ఎక్కడైనా సరే పేద ప్రజలకు తినుబండారాలు అందుబాటులో ఉంటాయి. దీంతో ఉన్న భద్రతా హక్కు, ఫుడ్ సెక్యూరిటీ కలుగుతుంది.
ఎప్పుడు ఎవరు ఆకలితో ఉండకూడదనే లక్ష్యంతో తీసుకొచ్చిన పథకం ఇది. బయోమెట్రిక్ వెరిఫికేషన్ వల్ల పారదర్శకత ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఈ స్కీమ్లో ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ వెరిఫికేషన్ వల్ల ఎవరు రేషన్ తీసుకుంటున్నారు, ఎంత రేషన్ తీసుకుంటున్నారు అన్నది ఖచ్చితంగా గుర్తుపట్టగలుగుతారు. ఫేక్ రేషన్ కార్డులు, డూప్లికేట్ లిస్టులు, అర్హత లేని వాళ్ళు తీసుకునే మోసాలను నివారిస్తారు. ఎవరి పేరు మీద ఎంత వస్తుందో డిజిటల్ రికార్డులు ఉంచుతారు. డిజిటల్ సిస్టమ్ వల్ల సులువు. ఇప్పుడు రేషన్ వ్యవస్థ మొత్తం డిజిటల్ అయింది. రేషన్ షాప్లో POS, point of sale మిషన్లు ఉన్నాయి. మీరు మీ ఆధార్ ఇవ్వగానే బయోమెట్రిక్ వెరిఫికేషన్ చేసి మీకు ఎంత సరుకులు రావాలో స్క్రీన్ మీద చూపిస్తారు. మిగతా వ్యవహారం ఆఫీసుల చుట్టూ తిరిగి పని లేదు. మోసాలు తగ్గుతాయి. పాత రోజుల్లో ఒక్కోసారి వేరే వ్యక్తి పేరు మీద రేషన్ తీసుకున్నారు. కానీ ఇప్పుడు బయోమెట్రిక్ వెరిఫికేషన్ తప్పనిసరి కాబట్టి మోసాలు చాలా తగ్గిపోయాయి. ఎవరి పేరిట ఎంత రేషన్ వస్తుందో స్పష్టత ఉంటుంది. ప్రయాణికులకు ప్రయోజనం. వేరే రాష్ట్రాలకు తరచూ వెళ్లే వాళ్లకు ఇది పెద్ద సాయం. ఉద్యోగం కోసం, పని కోసం వేరే రాష్ట్రానికి వెళ్ళినా అక్కడే తమకు రావాల్సిన నిత్యావసరాలు అందించబడతాయి. ఎక్కడైనా వెళ్ళినా మళ్ళీ కొత్తగా రేషన్ కార్డు తీసుకోవాలన్న భారం ఉండదు. దేశవ్యాప్తంగా సమాన విధానం. ఇప్పటి వరకు రాష్ట్రం రాష్ట్రంకి రూల్స్ వేరే వేరేగా ఉండేవి. ఇప్పుడు అయితే దేశం మొత్తం ఒకే విధానం, ఒకే సిస్టమ్ కింద పనిచేస్తుంది. దీనివల్ల ప్రజలకు సమానత్వం కలుగుతుంది. రాష్ట్రాలు మారినా మినహాయింపులు ఉండవు. కుటుంబ సభ్యులకు సహజంగా లాభం. మీరు వేరే రాష్ట్రానికి వెళ్ళినా మీ ఫ్యామిలీ వాళ్ళు ఇంటి ఊర్లో ఉన్న వాళ్లకు రేషన్ అందుబాటులో ఉంటుంది. ఇది ప్రత్యేకంగా వలస కుటుంబాలకు, ఉద్యోగులకు మంచిది. కొత్త వలస వచ్చిన ప్రాంతాల్లో డాక్యుమెంట్స్ అవసరం లేదు. ఇంతవరకు వలస కూలీలు కొత్త రాష్ట్రానికి వెళ్ళాక అక్కడ రేషన్ కార్డు తీసుకోవడానికి కొత్త అడ్రస్ ప్రూఫ్లు చూపించాలి. ఇప్పుడు అలాంటివి అవసరం లేదు. మీ ఆధార్ కార్డుతోనే మీరు రేషన్ పొందొచ్చు. ఫైనల్ గా ఒక గమనిక. ఈ పథకం ముఖ్యంగా పేదలకు, వలస కూలీలకు, చిన్న ఉద్యోగాలకు ఉపయోగపడుతుంది. సింపుల్ గా చెప్పాలంటే ఎక్కడైనా రేషన్ ఎవరైనా ఉపయోగించుకోవచ్చు.
ఒక దేశం ఒక రేషన్ కార్డు పథకం వల్ల మన దేశంలో ఉన్న ప్రతి పేద కుటుంబానికి అన్న భద్రత, ఫుడ్ సెక్యూరిటీ లభిస్తుంది. ఎవరైనా ఎక్కడైనా తమ ఆధార్ ఆధారంగా తక్కువ ధరకు రేషన్ సరుకులు పొందొచ్చు. ఇది ముఖ్యంగా వలస కూలీలు, రోజువారీ కూలీలు, పేద ప్రజలకు చాలా ఉపశమనం. ప్రభుత్వం డిజిటల్ టెక్నాలజీ ఉపయోగించి పారదర్శకతను పెంచింది, మోసాలను తగ్గించి. సింపుల్ గా చెప్పాలంటే ఇది ఒక దేశం ఒక కుటుంబం అన్న భావనను ముందుకు తీసుకెళ్తున్న గొప్ప పథకం.
ఇది వలస కార్మికుల కోసం ఎంతో ఉపయోగపడే విధంగా ఉంది. మీరు ఎక్కడ ఉన్నా మీ రేషన్ కార్డు ఉపయోగించేసుకోవచ్చు. ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.